జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి చాలా క్లియర్ గా ఒకదాని తర్వాత ఒక్కొక్క ఉపద్రవాన్ని ఈ పోలవరం ప్రాజెక్టు మీద తీసుకొస్తూ ఈవేళ ఆ పోలవరం ప్రాజెక్టును ఒక ప్రశ్నార్థకంగా చేసినటువంటి పరిస్థితి. అందుకే నేను చాలా క్లియర్ గా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అని ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతూ ఉన్నా, మరి ఏదైతే ఈ యొక్క నూట యాభై అడుగుల నీటి నిలువ సామర్థ్యం ఉన్నటువంటి ప్రాజెక్టుని నూట ముప్పై ఐదు అడుగులకే కుదించేటువంటి హక్కు నీకెక్కడ ఉంది? ఇట్లా కేసీఆర్ ఏదైతే తెలంగాణ శాసనసభలో ఒక మీటర్ తగ్గించుకుంటే నష్టం ఏంటి అన్నప్పుడు ఎందుకు నువ్వు ఖండించలేకపోయావు? ఏదైతే యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల నుంచి ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లకు కేంద్రం కుదిస్తే మరి నువ్వు ఎందుకు కనీసం మాట్లాడలేకపోతున్నావు? చాలా క్లియర్ గా ఏదైతే ఢిల్లీ హైకోర్టులో పెంటపాటి పుల్లారావు గారు వేసినటువంటి కోర్టులో మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వమే అఫిడవిట్ ఇచ్చింది. మీరు మేము మొన్న రెండు వేల ఇరవై మేలో మీరిచ్చినటువంటి అఫిడవిట్ లోనే కేంద్రం యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకి ఆమోదం తెలిపిందని మీ అఫిడవిట్ లో మీరే ఇచ్చినటువంటి వాళ్ళు ఈరోజు ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లకు కుదిస్తే ఎందుకు మీరు మాట్లాడలేకపోతూ ఉన్నారు? ఎందుకు ఏడు వందల ఎనభై రెండు కోట్లు రివర్స్ టెండరింగ్ ద్వారా ఆదా చేస్తున్నామని చెప్పి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఈ పోలవరం ప్రాజెక్టుకి నష్టం చేకూరుస్తూ ఉన్నారు? గోదావరి జిల్లాల ప్రజల భద్రతకు ముప్పు ఉండేటువంటి విధంగా ఒక లిఫ్టులు, ఒక పంపులు తయారు చేసేటువంటి కంపెనీకి ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుని ఎందుకు ఇచ్చారో మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు, రైతులకు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా.